కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్స్ ముందు అతను ఏం మాట్లాడిండు? చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు? అప్పుడు మాట్లాడిన మాటలకి ఇప్పుడు చేస్తున్న చేతలకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసినా కూడా ఆ అప్పుని ఎక్కడ కూడా వృధా కాకుండా అది డైరెక్ట్గా ప్రజల సంక్షేమ అభివృద్ధికి యూజ్ చేసిండు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల మేరకు ఖచ్చితంగా పథకాలు ఎక్కడ కూడా ఎగ్గొట్టకుండా 100కి 100% ప్రతి పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి తీసుకొచ్చిన అప్పును కూడా పేదవాడి ప్రజలు అకౌంట్లో వేసిండు. దానివల్ల రాష్ట్ర జీడిపి, జిఎస్టీ రేట్లు గణనీయంగా పెరిగినాయి. దానివల్ల ప్రజలు మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి మార్కెట్లో ఖర్చు పెట్టడం వల్ల బిజినెస్ చేసుకునే వాళ్ళ సంగతి కానీ ప్రతి ఒక్కరిది కూడా ఒక రొటేషన్ సిస్టమ్, మన చైన్ సిస్టమ్ లెక్క ప్రతి ఒక్కరి వ్యాపారాలు కూడా అద్భుతంగా జరిగినాయి. కాబట్టి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ కూడా జీడిపి, జిఎస్టీ గ్రోత్ రేట్లలో ముందు ముందు వరుసలో ఉన్నది. బట్ మరి ఈరోజు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు తీవ్ర విమర్శలు చేసి రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఇదైపోతుంది, అదైపోతుంది చెప్పి మీ ఎల్లో మీడియా ద్వారా విషం జిమ్మి ఆ రోజు మీరు ఏదో రకంగా ఎలక్షన్లో గట్టెక్కిర్రు. బట్ మీరు ఈరోజు మీరు వచ్చిన సంవత్సర వ్యవధిలోనే దాదాపు 1,72,000 కోట్ల అప్పు చేసిర్రు. మరి పోనీ 1,72,000 కోట్ల అప్పు చేసి ప్రజలకు సంక్షేమ అభివృద్ధి ఇవ్వకుండా దాన్ని మీరు ఏం చేసిర్రు? ఈ విషయం పవన్ కళ్యాణ్ని అడిగితే ఇంతవరకు దానికి ఆన్సర్ చెప్పడు. చంద్రబాబు నాయుడు అడిగితే దానికి ఆన్సర్ చెప్పడు. అంటే మీరు అడ్డగోలుగా అప్పులు చేసి ఆ వచ్చిన అప్పులని మీ కార్యకర్తలు, మీ నాయకులు అడ్డగోలుగా ప్రజల సొమ్మును దోచుకుంటుంటే దాన్ని ఎల్లో మీడియా బాకా ఊది దాని గురించి ఏం చెప్పదు. అంటే ఒకరు చేస్తేనేమో తప్పు, వేరొకరు చేస్తేనేమో ఒప్పు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసినా కూడా దాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు యూజ్ అయ్యేటట్టు చేసిండు. బట్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసిన అప్పు మొత్తం బూడిదలో పోసిన పన్నీరే. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దిగజార్చే విధంగా, ఆర్థికంగా దిగజార్చే విధంగా వీళ్ళ యొక్క కూటమి పరిపాలన అలా కొనసాగుతున్నది. సో వీటిని కనిపిస్తున్న ఇంత ఘోరమైన తప్పిదాలని వెనకేసుకొచ్చుకుంటూ ఇంకా మాది మంచి ప్రభుత్వం అని ఇంకా సిగ్గు లేకుండా మీరు ఎలా మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్, నీకు అసలు ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం లేదు, అంతా సున్నా, అంతా అసలు ఆ బుర్రలో ఏమీ లేదు, ఏది పడితే అది మాట్లాడతావు. అసలు మీరు చేస్తున్న ఇన్ని అరాచకాలకు తోడు మళ్ళీ మీరు గత ప్రభుత్వ పరిపాలన విమర్శిస్తుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉన్నది. సో ముందు మీరు 1,72,000 కోట్లు అప్పు చేసారు కదా, దాన్ని మీరు ఏం చేసారు? దాన్ని మీరు డైరెక్ట్గా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారు, లేకపోతే అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, కానీ ముందు దాని గురించి మాట్లాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల మీద మీకు మాట్లాడే నైతిక అర్హత కూడా మీకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసినా కూడా దాన్ని పేద ప్రజల సంక్షేమ అభివృద్ధికి యూజ్ చేసిండు.